నమస్తే, welcome to N S T V news. ముందుగా ముఖ్యాంశాలు.
ఆంధ్రకేసరి, ఆంధ్ర రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి, స్వాతంత్ర సమరయోధుడు టంగుటూరి ప్రకాశం పంతులు జయంతిని పురస్కరించుకుని ఈరోజు టీడీపీ నాయకులు ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి, మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావు గొల్లపూడి కార్యాలయంలో ప్రకాశం పంతులు గారి చిత్రపటానికి పూలమాల వేసి శ్రద్ధాంజలి ఘటించారు.
యోధులు, ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేసిన ప్రకాశం పంతులు గారి జీవితం మనందరికీ ఆదర్శం. ఆయన సాహసం, ఆయన చూపించిన విధానం స్వతంత్ర ఉద్యమ పోరాటంలో వాళ్ళ యువతకి స్ఫూర్తిగా తీసుకోవాలి. ఆ మహానుభావుడు యావదాస్తిని కూడా ప్రజా జీవితంలో పది మందికి పంచిన వ్యక్తి. అంతేకాకుండా లా చదువుకొని ఎంతో ఉన్నత స్థానంలో ఏదైతే న్యాయవాది వృత్తిలో పెద్ద ఎత్తున సంపద ఉన్నప్పటికీ కూడా స్వతంత్ర ఉద్యమంలో పాల్గొనాలి అని ఆ రోజు ఉద్యమంలో గాంధీ మహాత్ముని గారి నాయకత్వంలో క్విట్ ఇండియా ఉద్యమాలు కావచ్చు, సత్యాగ్రహ ఉద్యమాలు కావచ్చు, అన్ని పోరాటాల్లో కూడా ముందుండి తెలుగువారి సత్తా ఏంటి, తెలుగువాడి ధైర్యం ఏంటి, తెలుగువాడి చదువు కానీ ఉమ్మడి మద్రాసు రాష్ట్రంలో ఆ రోజు కంబైన్డ్ రాష్ట్రంలో ప్రొవిన్సెస్లో ఉన్నత స్థానాల్లో పనిచేయటమే కాకుండా ఆయన నాయకత్వంలో మరి ఆ రోజు ప్రకాశం బ్యారేజ్ నిర్మాణం జరిగింది. కృష్ణా ఆనకట్ట కొట్టుకుపోయి ఆ రోజు ఎస్సీగా పనిచేసిన వేప కృష్ణమూర్తి గారు, కొంతమంది కళాశీలు కూడా ఆ కృష్ణా ఆనకట్ట ఆ వరద ఉధృతికి రైతాంగానికి నీరు నిలబెట్టాలని ప్రాణాలు తెగించి ఆ రోజు ఆయన వాళ్ళు వీరమరణం పొందారు. ఆ మహానుభావుడు అప్పుడు ప్రకాశం బ్యారేజీ బ్యారేజీ కృష్ణా బ్యారేజ్ నిర్మాణాన్ని ఆయన పురస్కంధాల మీద చేసుకొని అటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆ నిర్ణయం తీసుకున్న ఆ రోజు ఆ నిర్మాణం జరగబట్టి పదమూడు లక్షల ఎకరాలు ఈరోజు కృష్ణా డెల్టా మరి దగ్గర దగ్గర అటు ఏలూరు ప్రాంతం కావచ్చు, పశ్చిమ గోదావరి జిల్లాలో కృష్ణా, గుంటూరు, అదేవిధంగా ప్రకాశం జిల్లాలో కూడా కొంత ప్రాంతం ఈ కృష్ణా నది నీళ్లు ప్రకాశం బ్యారేజీ ద్వారా ఆ కాలువలన్నింటికి వెళ్తున్నాయంటే వాళ్ళు వేసిన పునాది.